గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బుధవారము, తేదీ 3-4-2024. సూర్యోదయం ఉదయం 6:08, సూర్యాస్తమం సాయంత్రం 6:25. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష నవమి. నవమి ఈరోజు 6:31 PM వరకు, తదుపరి దశమి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఈరోజు 9:48 PM వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. చంద్రరాశి ధనుసు రాశి. వర్జం ఈరోజు 6:29 AM వరకు, AM నుండి 8:01 AM వరకు, మరియు ఒంటి గంట రేపు 1:32 AM నుండి 3:02 వరకు. దుర్ముహూర్తము 11:52 AM నుండి 12:41 PM వరకు. రాహుకాలం 12:16 PM నుండి 1:40 PM వరకు. అమృత గడియలు ఈరోజు 3:41 PM నుండి 5:13 PM వరకు. యోగము శివయోగం ఈరోజు 4:09 PM వరకు, తదుపరి సిద్ధయోగము. కరణం తైతుల కరణం ఈరోజు 7:25 AM వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ఈరోజు 4:37 AM వరకు, ఉత్తరాషాఢ 2వ పాదం ఈరోజు 10:24 AM వరకు, ఉత్తరాషాఢ 3వ పాదం ఈరోజు 4:07 PM వరకు, ఉత్తరాషాఢ 4వ పాదం ఈరోజు 9:48 PM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయములు గుళిక కాలము 10:44 AM నుండి 12:16 PM వరకు. యమగండ కాలము 7:40 AM నుండి 9:12 AM వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయము 1:47 PM, చంద్రాస్తం 12:57 PM. దిన ప్రమాణం 12:17, అభిజిత్ సమయము 12:42 12:16 PM. రాత్రి ప్రమాణం 11:42. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము, స్వర్గమశుభం, హోమావతి రాహు. తర్వాత శివవాసం అనేటువంటిది సభాస్థలం కనుక అది అశుభము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తిని బయట వెళ్ళాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనకు ఈరోజు 9:48 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. అదేవిధంగా ఈరోజు 9:48 PM తర్వాత ఉన్న తారాబలం ప్రకారము మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి ప్రత్యక్తార మంచిది కాదు. అశ్విని మక మూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. వ్యాపార అనుకూలత ఉంటుంది. చంద్రబలం కలిగిన రాశులు మేషం, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభం మరియు మీన రాశుల వారి చంద్రబలం కూడా ఉంది. వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు గాతవారము. ఈరోజు కర్కాటక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, ఆభరణలు ధరించుట, నూతన వాహనం మొదటిసారి నడుపుట, తర్వాత నూతన గృహప్రవేశం చేయడం పనికిరాదు. దూర ప్రయాణాలు అనేటువంటి చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.